Welcome to TV15 news. ధాన్యం ఊకబస్తాలు తరలిస్తున్న 200 కిలోల గంజాయిని పట్టుకున్నట్లు జోన్ 1 డీసీపీ అజిత్ వేజెండ్ల వెల్లడించారు. మంగళవారం మధ్యాహ్నం పోలీస్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె వివరాలు వెల్లడించారు. గంజాయి అక్రమ రవాణాపై task force CI Bhaskar Rao, SI భరత్లకు వచ్చిన సమాచారంతో ఆనందపురం సిఐ వాసునాయుడు, ఎస్ఐ సంతోష్ సహకారంతో నిఘా పెట్టారని తెలిపారు. సోమవారం రాత్రి బోయపాలెం సమీపంలో వాహనాలను తనిఖీ చేస్తుండగా బైక్పై వచ్చిన వ్యక్తి పోలీసులను చూసి వాహనాన్ని వెనక్కి తిప్పాడని పేర్కొన్నారు. అదే సమయంలో బైక్కు కాస్త దూరంగా వస్తున్న బొలెరో వాహనాన్ని కూడా వెనక్కి తిప్పడానికి పోలీసులు గమనించారు. వారిని వెంబడించి పట్టుకున్నారని డీసీపీ తెలిపారు. బొలెరో వాహనంలో తవుడు బస్తాలు కనిపించడంతో అనుమానంతో సోదాలు జరిపామని 40 ప్యాకెట్లలో 200 కిలోల గంజాయిని గుర్తించి స్వాధీనం చేసుకుని నలుగురు వ్యక్తులు అరెస్ట్ చేసి ఒకే బొలెరో, ద్విచక్ర వాహనం, 4 ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో north sub division ACP Appal Raju, Anandapuram CI Vasunaidu, task force CI Bhaskar Rao తదితరులు పాల్గొన్నారు.
రావటం జరిగింది. అక్కడికి బోయపాలెం జంక్షన్ దగ్గర వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి మన local Anandapuram inspector Vasunaidu and team వీళ్ళందరూ కలిసి వాళ్ళని అక్కడ అప్రహెండ్ చేయడం జరిగింది. అక్కడ బొలెరో వెహికల్లో రైస్ హస్క్లో తో పాటు ఈ 5 kg ganja packets మొత్తం 40 ప్యాకెట్స్ దొరికినాయి మనకి. సో మొత్తం 200 kgs విలువ కలిగిన గాంజాని మనం ఇది చేసాము, సీజర్ చేయడం జరిగింది. అండ్ మొత్తం 4 అక్యూజ్డ్ ఉన్నారు. అందరూ పాడువా విలేజ్, కోరాపుట్ డిస్ట్రిక్ట్కి చెందిన వాళ్ళు. అందరూ మనం అప్రహెండ్ చేయడం జరిగింది. అండ్ దీనికి forward linkages and backward linkages ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
మేడం, పూర్తిగా ఇప్పుడు ఈ వెహికల్
సో వీళ్ళ మీద ప్రస్తుతం అయితే ఇంకా ఏమీ కేసెస్ లేవు, చెక్ చేసాం మనము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు,
పాడువా విలేజ్ నుండి వస్తుంది, విశాఖపట్నం సిటీలోనే అమ్మడానికని తీసుకురావటం జరుగుతుంది అని తెలిసింది.
ఎక్కడ తీసుకెళ్తున్నారు?
అది ఇక్కడ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారా, ట్రాన్సిట్ పాయింట్ అది ఆర్ ఇక్కడే అమ్ముతున్నారా అనేది ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం.
ఇదే ఫస్ట్ టైం అండి? ఇంకే ముందు ఏం చేశారు? ఇదే ఫస్ట్ టైం.
వీళ్ళందరిది ఫస్ట్ టైం ఇది.
మేడం, ఎవరికి అమ్ముతున్నారు అనేది తెలిసిందా? ఎక్కడ? ఇక్కడ విశాఖపట్నం.
ఇంకా as of now forward linkages, backward linkages establish చేయడం జరగలేదండి.
మేడం, ఆనందపురం అంటే విజయనగరం బార్డర్కి సంబంధించిన ఆనందపురం అనేది క్రూషియల్ రోల్. అయితే ఈ మధ్య కాలంలో గంజాయి అనేది అంత ఎక్కువగా అక్కడ దొరకడం దాఖలాలు లేవు. 200 kgs దొరకడం తప్ప. కానీ ఎందుకు మిస్ అవుతుందా మన దగ్గర నుంచి, లేదా పెందుర్తి వైపు నుంచి వెళ్ళిపోతుందా? ఏమైనా లింక్స్ ఏమైనా తెలుస్తున్నాయి ఈ మధ్య?
అంటే మనం చెక్ పోస్ట్ అన్ని చోట్ల ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి. All district inter district borders దగ్గర మన చెక్ పోస్ట్ ఉంటున్నాయి అండ్ వర్కింగ్ బీట్స్ కూడా ఉంటున్నాయి. సో ఎఫెక్టివ్గా we are working. So వీలైనంత వరకు అన్నీ మనం డిటెక్ట్ చేసి ఇంటర్సెప్ట్ చేయడం జరుగుతుంది.
మరి ఇప్పుడు ఎవరైతే అక్యూజ్డ్స్ ఉన్నారో వాళ్ళు పండించి తీసుకెళ్తున్నారా లేదా పండించిన వాళ్ళ దగ్గర కొని తీసుకుని వెళ్తున్నారా, ఎలా ఏమైనా తెలిసిందా?
అంటే జెనరిక్గా చెప్పలేమండి, ఒక్కొక్క ఒక్కొక్క కేసులో మనం బ్యాక్వర్డ్ లింకేజ్ ఎస్టాబ్లిష్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. బట్ మోస్ట్లీ వీళ్ళందరూ ఓన్లీ ట్రాన్స్పోర్ట్ పర్సన్స్ ఉంటారు.
మేడం, వీరికి ఎవరైతే పెట్టుబడి పెట్టి ఇవన్నీ కొనిపిస్తున్నారో వాళ్ళ గురించి ఏమైనా ఆరా తీసారా మేడం?
మేడం, ఎక్కడ టోల్ గేట్ల దగ్గర ఎక్కడ వీళ్ళని పట్టుకోవడం కానీ వీళ్ళ మీద అబ్జర్వ్ చేయడం ఉందా?
సారీ,
ఇది ఏవైతే కొనుగోలు చేయడానికి పెట్టుబడి ఏదైతే ముడి పదార్థం, ఈ పదార్థం కొనడానికి సంబంధించి పెట్టుబడి పెట్టే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? దాని మీద ఏమైనా ఆరా తీసే అవకాశాలు ఉన్నాయా?
సో మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అవన్నీ ఎస్టాబ్లిష్ చేయడానికి జరుగుతుంది. మన సిపి సార్ గారి ఆదేశాల మేరకు ఆల్ ఎన్డిపిఎస్ కేసెస్లో ఆ కేసెస్లో కింగ్ పిన్స్ ఎవరు అన్న చూడడానికి ట్రై చేస్తున్నాము. ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కూడా చేయడానికి చూస్తున్నాము. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అవన్నీ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది.
మేడం, టోల్స్ దాటిసి వస్తున్నారు వీళ్ళు, ఎన్నో టోల్స్ దాటిసి వస్తున్నారు. అసలు టోల్ గేట్ దగ్గర అసలు మినిమం సీసీ ఫుటేజ్ కానీ లేదా అక్కడ ఏం మీకు నిఘా వర్గాలు ఏమైనా ఉండట్లేదు దేనికి? ఎందుకు ఇది లోపం?
కవర్ చేసుకుంటాం.
ఉండట్లేదు అనేది లేదండి, that is not true. All inter district and inter state borders అన్నిట్లోనూ enough CCTV coverage ఉంది అండ్ చెక్ పాయింట్స్ కూడా ఉన్నాయి. సో అవి చేస్తున్నారు. It is as మీ అందరికీ కూడా తెలిసినట్టు వేరే వేరే రకాలుగా దాచుకొని తీసుకొస్తున్నారు కాబట్టి, అండ్ హైవేస్ మీద ప్రతి వెహికల్ కూడా చెక్ చేయడం is not possible. But వీలైనంత వరకు అన్నీ చేస్తున్నారు. And we will mostly information based మనకి ఎక్కువగా హిట్ అవుతుంది. సో అట్లాంటప్పుడు ఇంటర్సెప్ట్ చేయడానికి ఈజీగా అవుతుంది.
మేడం, ఇప్పుడు దీన్ని ఏ కవరప్లో తీసుకెళ్తున్నారు? దీనిపై ఏమైనా సరుకులు పెట్టడం జరిగిందా?
అదే రైస్ హస్క్ అన్న అది తవుడు తవుడు
తవుడు తవుడు ఇదంటే ఓకంటాం కదా మనం, అందులో తవుడు అని చెప్పి కవర్లో పెట్టి ఆ అడుగులో ఇది పెట్టింది.
తౌడు
పెట్టారు
అదే కదా బస్.
అంతే సార్. ఆవిడ మధ్యలో ఈ
అంతే కదండి,
box.
Boxes ఉన్నాయి.
కాంట్రాబ్యాండ్స్ పెట్టి తీసుకుంటాం.
Okay, thank you.
Okay, thank you.